ఈ పదకొండు మాసాల్లో మీరు కొత్త పేరు పెట్టారు రాజ్యాంగానికి రెడ్ బుక్ అని. అందులో ఎక్కువగా మీరు ఇబ్బంది పెడుతున్నటువంటిది ఎవరిని అనుకున్నప్పుడు బీసీలనే. సోషల్ మీడియాలో మీరు ఏర్పాటు చేసిన ఎవరైతే కిరణ్ ఉన్నారో, చేవెళ్ళ కిరణ్, ఆ కిరణ్ను వినియోగించింది ఎవరు? కిరణ్ ఆ కామెంట్ చేయడానికి కారకులు ఎవరు? కామెంట్ చేశాడు, చేయించారు. అతను కామెంట్ చేశాడు, మరలా క్షమాపణ చెప్పించారు, అరెస్ట్ చేశారు, మీడియాలో డిబేట్లు పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు చాలా సంస్కారవంతుడని. ఇవన్నీ పురమాయించింది ఎవరినైనా తమరు కదా. ఒకటి ప్రజలకి వాళ్ళన్ని వాస్తవాలు తెలుస్తున్నాయి నాయుడు గారు. మీరు నేను అడిగేది ఒక్కటే, ముఖ్యమంత్రి స్థానంలో ఉండి వాస్తవాలు చెప్పండి. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రజలకు ఒక నమ్మకం కావాలి, మా పాలకుడు మాకు నిజాలు చెప్తాడని.